ఆగండి ఆగండి, జుట్టు పెరగడానికి, బలంగా ఒత్తుగా జుట్టు రావడానికి పది సైంటిఫిక్ ఆహార పదార్థాలు ఉన్నాయి. అవి సైంటిఫిక్గా కూడా ప్రూఫ్ అయినవి. అవేంటంటే చిలగడ దుంపలు, అంటే స్వీట్ పొటాటో. సో ఇది ముఖ్యంగా దీంట్లో బీటా కెరోటిన్ ఉంటుంది, అది రూట్స్ని బల బలంగా చేస్తుంది. అదేవిధంగా పాలకూర, ఇందులో ఐరన్ను అదేవిధంగా ఫోలేట్ ఉంటుంది. ఇది జుట్టుకి రక్త ప్రసరణ ఇవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే పంప్కిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, దీంట్లో జింకు, మెగ్నీషియం ఉంటుంది. ఈ రూట్స్కి, హెయిర్ రూట్స్కి బలాన్ని గట్టిగా ఉండడానికి ఇవి ఉపయోగపడుతుంది అనమాట. అదేవిధంగా వాల్నట్స్, ఆల్మండ్స్, దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. జుట్టు ఆరోగ్యానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. పోతే మునగాకు ఆర్ కరివేపాకు, ఇవి రెండు మనకి వైటమిన్ సి, వైటమిన్ ఏ ఉంటుంది. కొత్త జుట్టు పెరగడానికి ఇవి రెండు చాలా అంటే చాలా ఉపయోగపడతాయి. అలాగే స్ట్రాబెర్రీస్ ఉంటాయి, బ్లూబెర్రీస్ ఉంటాయి. వీటిలో మనకి వైటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది బలమైన జుట్టుకి దోహదపడతాయి. చూసారు కదా, ఈ ఇవి ఈ ఫ్రూట్స్ బలమైన జుట్టుకి దోహదపడతాయి అన్నమాట. ఇకపోతే మనకి ఎగ్స్, ఎగ్స్లో బయోటిన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఎగ్స్ బాగా తీసుకుంటే కొత్త జుట్టు రావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇకపోతే మనకి అందుబాటులో ఉండేది పన్నీరు. పన్నీరు అండ్ సోయా చంక్, ఈ రెండిట్లో మనకి కాల్షియం ఉంటుంది, బీ ట్వెల్వ్ ఉంటుంది, హెయిర్ ఫాల్ని తగ్గిస్తుంది. అంటే మనకి జుట్టు రాలిపోవడాన్ని ఇది తగ్గిస్తుంది. చూసారు కదా. ఇకపోతే అవకాడో, అవకాడో ఫ్రూట్ ఉంది కదా, అది ఎక్కువగా మూఫా ప్లస్ వైటమిన్ ఈ ఉంటుంది. తలలో ఉండే చర్మానికి జుట్టు రాలకుండా ఉండడానికి అది ఉపయోగపడుతుంది అన్నమాట. ఇకపోతే లాస్ట్ అండ్ ఫైనల్ పెరుగు, యోగర్ట్. ఇది ఇందులో మనకి ఎక్కువ కాల్షియం, రిచ్ కాల్షియం ఉంటుంది. అదేవిధంగా ప్రోటీన్స్ ఉంటుంది, ఫుల్ ప్రోటీన్స్ ఉంటుంది. జుట్టు రాలడాన్ని అరికడుతుంది అనమాట. అంటే మనకి హెయిర్ ఫాల్ కాకుండా చూస్తుంది. ఇవి పది పదార్థాలు సైంటిఫిక్గా ప్రూవ్ అయినాయి కాబట్టి మనం రకరకాల కెమికల్ ఆయిల్స్ అవి ఇవి వాడకుండా మన దేహానికి, మన ఒంటికి సంబంధించినటువంటి ఈ యొక్క ఆహార పదార్థాలు తిన్నట్టయితే మనకి జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, మంచిగా ఆరోగ్యంగా మంచి హెయిర్ రావడానికి ఇవి ఉపయోగపడతాయి. సో ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయ్యాయి కాబట్టి మీరు ఇటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే మనం ఎటువంటి కెమికల్ దానికి పోకుండా ఇవి తింటే కనుక మనకి మంచి ఆరోగ్యాన్ని వచ్చే హెయిర్ వస్తుందన్నమాట. ఇదండి ఈ వీడియో. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.